పరమగీతము ప్రాచీన హెబ్రీ కవిత్వము, ప్రతీకాత్మక మరియు రూపకాల కవిత్వము. ఇది సొలొమోను రాజు దేవుని వాగ్దాన భూమి అయిన ఇజ్రాయెల్ దేశం పట్ల తనకున్న అపారమైన ప్రేమను ఒక ప్రియురాలతో పోలుస్తూ ఈ కవిత్వాన్ని రాశాడు. ఈ గ్రంథాన్ని మనము అధ్యయనం చేసేటప్పుడు దీన్ని అక్షరార్థంగా చూడకూడదు, కానీ కవిత్వంలో దాగి ఉన్న ఆత్మీయ అర్థాలను తెలుసుకుంటూ మన జీవితానికి వర్తించే ఆత్మీయ పాఠాలను మనము గ్రహించాలి. మొదటి రెండు వచనాలు: నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము, నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము, కన్యకలు నిన్ను ప్రేమించుదురు. ఇక్కడ ముద్దులు అనగా దేశంపై రాజుకున్న ప్రేమ మరియు భక్తి, ద్రాక్షారసము అనగా ఆ దేశము ఇచ్చే ఆనందము సుఖము, పరిమళ తైలము అనగా సువాసనగా వ్యాపించే దేశం యొక్క కీర్తి, కన్యకలు అనగా దేశ మహిమను చూసి ఆకర్షితమయ్యే ఇతర జాతులు, రాబోయే తరాలు. సొలొమోను తన దేశం ఎంత సుందరమైనదో, ఆనందాన్నిచ్చేదో, ఇతర జాతులు కూడా ఆకర్షితమయ్యేంత గొప్పదో ఒక స్త్రీతో పోల్చి కవిత్వంగా వర్ణిస్తున్నాడు. ఇది ఇజ్రాయెల్ దేశపు సిరి సంపదలకు ఒక కవితా రూపము. ఈ వర్ణన మనకు పరలోక వాగ్దాన పట్టణాన్ని గుర్తు తెస్తుంది. దేవుడు సిద్ధము చేసిన పరలోకము, అక్కడ ఆనందము ఈ లోక ద్రాక్షారసము కంటే, సిరి సంపదల కంటే మిన్న. ఆయన నామము పరిమళంలాగా వ్యాపిస్తుంది.